ఇలా చాలా మందికి ఫేస్ పైన పింపుల్స్ రావడం, పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలు పోకుండా ఇంకా ఫేస్ పైన అలా ఉంటే చూడడానికి అస్సలు బాగోదు. మన స్కిన్ ఎప్పుడు కూడా స్కిన్ టోన్ అనేది కాంతివంతంగా ఉండాలి అంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఖర్చు లేనిది అసలు. ఈ సీజన్లో కమలాపళ్ళు ఎక్కువగా ఉంటాయి కదా, తొక్కల్ని ఊరికే బయట పడేయకుండా వీటిని ఎండలో ఆరబెట్టి పౌడర్ లాగా చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా యూజ్ చేయొచ్చు స్టోర్ చేసుకొని. లేదు అంటే మీరు ఇన్స్టెంట్గా ప్యాక్ రెడీ చేసుకోవాలి అంటే ఇలా మిక్సీ జార్లోని కమలాపళ్ళు తొక్కలు వేసేసి ఇందులో కొంచెం పాలు వేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కూడా తేనె వేసి ఒక ప్యాక్ లాగా రెడీ చేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఫేస్కి అప్లై చేసే ముందు ఫేస్ నీట్గా వాష్ చేసుకొని ఫేస్కి అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు అలానే ఉంచితే మన స్కిన్ టోన్ అనేది మెరుగుపడుతుంది. నారింజ తొక్కలో anti inflammatory, anti bacterial, anti fungal గుణాల కారణంగా మొటిమలు రాకుండా ఉంటాయి. అలాగే మనకి బ్లాక్ హెడ్స్, మచ్చలు లాంటివి ఏమైనా ఉన్నా సరే చాలా వరకు తగ్గుతాయి. ఇందులో సిట్రిక్ యాసిడ్ ఉండడం వల్ల ఏంటి అంటే డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్ లాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.